సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ఇందిరమ్మ ఇండ్ల టోల్ ఫ్రీ కాల్ సెంటర్, హెల్ప్ డెస్క్ ప్రారంభం. పారదర్శకంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని పకడ్బందీగా అమలు చేయడం కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నాం అని, అందులో భాగంగా దరఖాస్తుదారులు, లబ్ధిదారుల అనుమానాలు, సందేహాలను నివృత్తి చేయడం కోసం, వారికి కావాల్సిన సమాచారాన్ని ఇవ్వడం కోసం ఈరోజు హైదరాబాద్లోని హౌసింగ్ కార్పొరేషన్ కార్యాలయంలో కార్పొరేషన్ ఎండీ వి.పి. గౌతంతో కలిసి టోల్ ఫ్రీ కాల్ సెంటర్ను, హెల్ప్ డెస్క్ను ప్రారంభించడం జరిగిందని మంత్రి పొంగులేటి తెలిపారు. కాల్ సెంటర్ ఫోన్ నంబర్ ఒక వెయ్యి ఎనిమిది వందలు ఐదు వందల తొంభై తొమ్మిది ఐదు తొమ్మిది తొమ్మిది ఒకటిను ఆవిష్కరించిన తర్వాత మంత్రి స్వయంగా కొన్ని కాల్స్ రిసీవ్ చేసుకుని వారితో మాట్లాడారు. వారికి కావాల్సిన సమాచారాన్ని ఇచ్చిన మంత్రి పొంగులేటి వరంగల్ జిల్లా ఖిల్లా ఘన్పూర్ నుంచి ఫోన్ చేసిన ఓ వ్యక్తి తన ఇల్లు బేస్మెంట్ వరకు పూర్తయిందని, బిల్లు ఎప్పుడు వస్తుందని అడిగాడు. అతని ఆధార్ నంబర్ అడిగి తెలుసుకుని విచారణ చేయగా అతని ఫైల్ E. E. దగ్గర ఉంది. సోమవారం బిల్లు వస్తుందని చెప్పారు. ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు అతను ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశాడు. మరొకరు హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి వెరిఫికేషన్ కూడా పూర్తయిందని, ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడిస్తారని అడిగారు. హైదరాబాద్లో నివాస స్థలాల కొరత కారణంగా కొంత ఆలస్యమవుతుంది. త్వరలోనే మీ సమస్యకు పరిష్కారం కనుగొని అర్హులైన ప్రతి ఒక్కరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం అని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కాల్ సెంటర్ ప్రతిరోజూ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు పనిచేస్తుంది. ప్రధానంగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల నుంచి ఫిర్యాదులను స్వీకరించడంతో పాటు వాటిని పరిష్కరించడంలో చొరవ చూపడానికి ఈ కాల్ సెంటర్ను వినియోగించుకోవచ్చు అని మంత్రి పొంగులేటి సూచించారు.
అది మనం డ్రై రన్ ఎలా స్టార్ట్ చేసాం. సిక్స్ కొన్ని కాల్స్ ఏ విలేజ్ నుంచి వచ్చింది, ఏ మండలం నుంచి, కొంచెం పైకి వెళ్ళండి. సో ఇప్పుడు సిద్ధి వాళ్ళు వాళ్ళే సార్. మనం అన్ని అది విస్తృతంగా అవేర్నెస్ ఇచ్చాం sir.
Nine five seven double three nine double eight.
Hello.
చెక్ చేస్తాను.
అన్న, నేను పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని మాట్లాడుతున్నాను. నమస్కారం. ఏ ఊరన్నా మీది?
మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
హైదరాబాద్.
మొబైల్
చెప్పండి అన్న. ఓకే, అప్లై చేశారా? ఈ అర్- ఈ అర్బన్కి సంబంధించిన దాంట్లో ఈ కొద్దిగా టైం పట్టుద్ది అన్న. ఇప్పుడు ఓన్లీ ఏదైతే రూరల్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయో దాని మీద ఇప్పుడు ఈ టీం వర్క్ పనిచేస్తుంది. ఈ అర్బన్కి సంబంధించింది ఇంకా కపుల్ ఆఫ్ మంత్స్ టైం పడుతుంది. డెఫినెట్గా స్టార్ట్ అవుట్ అవుతుంది. ఓకేనా? టైం పడుతుంది కొద్ది టైం. మీకు మళ్ళీ మీకు అది కమ్యూనికేషన్ అవుతుంది డెఫినెట్గా. ఓకే. హలో, నమస్కారం, చెప్పండి అన్న. అవును.
అవునండి, చూస్తున్నాను, సర్వర్ రావట్లేదు.
ఆ? ఎక్కడ ఎక్కడ మీది, ఎవరు చెప్పండి అన్న.
మొబైల్ నెంబర్ ఇదేనా?
ఏం కావాలి మీకు? అదే గ్రీవెన్స్ ఏంటి, ఏమై what you required, ఏమడుగుతావు? Urban Hyderabad కదా. హైదరాబాద్ కొద్ది టైం పట్టుద్ది అన్న, ఎందుకంటే హౌస్ సైట్స్ లేవు కాబట్టి దానికి ఒక ప్లానింగ్ చేస్తున్నాము. వెరిఫికేషన్ అవ్వలేదు ఇంకా. పెంట్ హౌస్, ఏం పెంట్ హౌస్? ఓకే ఓకే survey చేసేటప్పుడు మీరు జరగలేదంటారా?
సార్, మీ మదర్ నేమ్ చెప్పండి సార్. హలో, మీ మదర్ నేమ్ రేవతి అండి?
ఓకే, నేను
ఓకే అండి. సార్, మీరు లిస్ట్ టూలో వచ్చింది సార్.
మళ్ళీ మళ్ళీ ఇదే మేము చేపిస్తాము, చేపించినప్పుడు తప్పకుండా తీసుకుంటాము.
మీ మీది లిస్ట్ టూలో వచ్చింది. మీ కేటగిరీ లిస్ట్ టూ కిందకి వచ్చింది.
అంటే ఇప్పుడు ఇక మనం Hyderabad urban కి జిహెచ్ఎంసీ పరిధిలో ఇచ్చేది కొద్దిగా టైం పట్టుద్ది.
ఇది urban area, urban urban area కిందకి వస్తుంది కదా.
ఆ లోపు అంతే కదా.
అవును సార్, ఇంకా అర్బన్ ఏరియాలో స్టార్ట్ అవ్వలేదు. మీరు ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుద్ది. List two list two category. అవునండి, మీ లిస్ట్ టూలో స్టార్ట్ అవ్వలేదు.
సో నేను కన్సల్ట్ మంత్రిని పొంగులేటి శ్రీనివాసరెడ్డిని మాట్లాడుతున్నాను ఇప్పుడు నీతో.
ప్రాసెస్ మీకు ఒక టూ టూ త్రీ months తర్వాత తెలిసింది సార్.
సో ఏదైతే అర్బన్ కి సంబంధించిందో లిస్ట్ ఫైనల్ అయింది తప్ప ఇంకేమీ కాలేదు. లిస్టు మేము రిలీజ్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి సర్వే చేసి ఇస్తాము.
సార్, నేనేమంటున్నానంటే మీకు రెండు మూడు నెలల తర్వాత మీకు శాంక్షన్ అవుతుంది అంటున్నాను.
అప్పుడు డెఫినెట్ మీ దగ్గర కూడా రమ్మని చెప్తాను. ఓకే, ఇవాళ ఇప్పుడే ఓపెన్ అయింది, కూర్చున్నాను వచ్చి. ఈ మంత్రి, మినిస్టర్ మినిస్టర్
సార్ వినిపిస్తుంది సార్.
నమస్తే, thank you thank you thank you.
ఏమంటున్నానంటే మీకు ఇంకా Urban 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 ఇంకా స్టార్ట్ అవ్వలేదు సార్, రెండు మూడు నెలల తర్వాత.
హలో, మీరెవరు? ఓకే, ఏ ఊరు?
నమస్తే
ఖిల్లా ఘన్పూర్. ఏం పేరు మీది?
మ్యామ్. నమస్తే మ్యామ్.
ఓకే, నా పేరు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మంత్రిని మాట్లాడుతున్నాను. చెప్పు, నీ పేరేంటి
हाँ, बोलिए, बात कर रहे हैं मैम, बोलिए।
చెప్పు నరేష్, ఏం కావాలి?
हेलो, सुनाई दे रहा क्या मैम?
అసలు ఒక్క బిల్ అని వచ్చిందే? ఎంతవరకు కట్టుకున్నావు ఇప్పుడు వరకు?
आपका कौन सा कैटेगरी में आया मैम? आपका कौन सा कैटेगरी में आया? लिस्ट नहीं
ఏది బేస్మెంట్ వరకు కంప్లీట్ అయింది?
हाँ मैम, ये अर्बन एरिया का अभी भी शुरू नहीं हुआ। एक दो तीन महीने के बाद आप कॉल करिए।
ఎన్నాళ్ళైంది బేస్మెంట్ అయిపోయింది?
आपका तो हाँ मैम, आपका तो शुरू नहीं हुआ।
ఫోటో అప్లోడ్ చేశారా?
एक एक बार शुरू हो हाँ हाँ शुरू होने का जब कॉल करिएगा।
ఓకే, ఒక్క నిమిషం లైన్లో ఉండు. మీ ఊర్లో ఎన్ని కడుతున్నారు నరేష్? పదహారు. ఏ కాన్స్టిట్యున్సీ? కడియం శ్రీహరి గారిదే? వనపర్తి మెగారెడ్డి గారు. మెగారెడ్డి గారు మొన్న మీ ఊరు వచ్చింది కదా, మీ కాన్స్టిట్యున్సీకి వచ్చింది కదా నేను. నీ మండలం రాలేదేమో. అవును, పదహారుకి పదహారు మొదలైన ఏ పని ఎందుకు మరి? వాళ్ళకి ఏదన్నా డ్వాక్రా మహిళలు అయితే వాళ్ళకి లక్ష రూపాయలు లోన్ ఇస్తుంది కదా ముందు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడమని, మీ ఊర్లో లీడర్ ఎవరు ఉంటారో మాట్లాడమని, మాట్లాడి వాళ్ళకి కూడా పని మొదలు పెట్టించుకోండి. నీకు కూడా పేమెంట్ ఏమైనా.
ఆధార్ నెంబర్ కావాలి సార్. వాళ్ళది ఆధార్ నెంబర్,
సరే, ఫోన్.
వాళ్ళ ఆధార్
మీ ఆధార్ నెంబర్ ఎంత?
నమస్తే సార్.
బెనిఫిషరీ
నీ మొబైల్ నెంబర్ చెప్పు. నా మొబైల్ నెంబర్ చెప్పమంటావా?
ఎన్ని రోజులు ఎన్ని రోజుల నుంచి క్యాప్చర్ అవ్వడం లేదు? ఎన్ని రోజుల నుంచి క్యాప్చర్ అవ్వడం లేదు
నెంబర్ లేదా నీ దగ్గర? Aadhaar number,
mobile number, beneficiary mobile number కానీ ఆధార్ నెంబర్ ఏదైనా ఉంటే search
phone number ఉండాలి.
మీ
ఆ phone
Phone number phone number చెప్పు.
district చెప్పండి. మొబైల్ నెంబర్ కాదు సార్, మీ డిస్ట్రిక్ట్.
Double nine six three. ఒక్క నిమిషం లైన్. ఈరోజే ఓపెన్ అయింది ఇది యాప్ నరేష్, అందుకే వచ్చాను, నేనే వచ్చాను లైన్లో. వర్షాలు బాగున్నాయి కదా మీ దగ్గర? ఫుల్గా ఉన్నాయా?
సార్, మీ ఆధార్ కార్డ్
మిగతా వాళ్ళకి వచ్చినాయి నరేష్ డబ్బులు, నీకు ఒక్కడికే రాలేదా?
అప్లికేషన్లో సార్, అప్లికేషన్లో ఉందంటే మీ ఆధార్ కార్డ్
ఇంకో నెట్ వేరే బిఎస్ఎన్ఎల్ ఇష్యూ ఉందండి సార్ నెట్ స్లో.
సో ఇక్కడ నెట్ స్లో ఉంది, ఈ దగ్గర పెండింగ్ లో ఉందని చూపిస్తుంది. సరే, క్లియర్ చేపిస్తారు. ఈ వచ్చే సోమవారం నాడు పంపిస్తాంలే నరేష్. ఇక నువ్వు దీనికి చెప్పినావు కదా, క్లియర్ అయిపోతుంది. ఓకేనా? Okay okay. ఎవరు ఎంతమంది ఉన్నారు? ఏ మనం కొత్తగా కాంట్రాక్ట్ బేసిస్ తీసుకున్నాం.
మనకి ఏంటంటే నెలకి ఒక టెన్ మంత్స్.